ఎనభై ఆరు దేశాల్లోని జైళ్ళలో భారతీయులు పదివేల నూట యాభై రెండు మంది బందీలుగా ఉన్నారన్నమాట. వీళ్ళలో నలభై తొమ్మిది మంది మరణశిక్ష ఖరారైంది. దీని గురించి చూద్దాం విశ్లేషణాత్మకంగా. ఎనభై ఆరు దేశ జైళ్ళలోని ఏకంగా పదివేల నూట యాభై రెండు మంది బందీలుగా ఉన్నారు. వీరిలో నలభై తొమ్మిది మందికి మరణశిక్ష ఖరారైంది. అత్యధికంగా సౌదీ అరేబియా, యూఏఈలోనే ఉన్నారన్నమాట భారతీయులు. మొత్తం బందీలు నలభై తొమ్మిది మంది ఉరిశిక్ష ఖరారైనట్టు చెప్తున్నారు. సౌదీ అరేబియాలో ఖైదీల సంఖ్య పరంగా చూస్తే టాప్ టెన్ దేశాలు ఎటు చూస్తే సౌదీ అరేబియాలో రెండు వేల ఆరు వందల ముప్పై మూడు మంది ఉంటే, యూఏఈలోని రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది, నేపాల్లోని ఒక వెయ్యి మూడు వందల పదిహేడు మంది, ఖతార్లోని ఆరు వందల పదకొండు మంది, కువైట్లో మూడు వందల ఎనభై ఏడు మంది, మలేషియాలో మూడు వందల ముప్పై ఎనిమిది మంది, యూకేలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది, పాకిస్తాన్లో రెండు వందల అరవై ఆరు మంది, బహ్రెయిన్లో నూట ఎనభై ఒక మంది, చైనాలో నూట డెబ్బై మూడు మంది, ఇతర దేశాలు ఒక వెయ్యి నాలుగు వందల నలభై మంది ఉన్నారన్నమాట. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి లోక్సభలో కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ వివరించిన లెక్కల ప్రకారం అన్నమాట. మొత్తంగా పదివేల నూట యాభై రెండు మంది ఉన్నారన్నమాట. హత్యలు, మాదకద్రవ్యాలు, అక్రమ రవాణా, గూఢచర్యము, మతపరమైన ఉల్లంఘనలు ఇలాంటి నేరాల కారణంగా పదివేల మందికి పైగా భారతీయులు విదేశాల్లో జైల్లో మగ్గుతున్నారు. ఇటీవల సౌదీ అరేబియా, కువైట్లో మరణశిక్ష గురైన అనేక మంది భారతీయులు మాదకద్రవ్య సంబంధ నేరాలు పాల్పడినట్లు విదేశీ మంత్రిత్వ శాఖ రాజ్యసభలో చెప్పిందనమాట. ఎనిమిది దేశాల్లో నలభై తొమ్మిది మంది భారతీయులు మరణశిక్షను ఎదుర్కొంటున్నారని కూడా చెప్తుంది. ఇందులో యూఏఈలో ఇరవై ఐదు మంది, సౌదీ అరేబియాలో పదకొండు మంది, మలేషియాలో ఆరుగురు, కువైట్, ఇండోనేషియా, ఖతార్, యుఎస్, యెమెన్లో ఇతరులు ఉన్నారన్నమాట. పాకిస్తాన్లో మగ్గుతున్న జైల్లో ముప్పై రెండు మంది ఇరవై రెండు మంది భారతీయులు మత్స్యకారులు దీనగాథను వారి కుటుంబాలను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ఆర్సీ జగన్మోహన్ రెడ్డి కలిసి విన్నవించారు. అధికారంలో రాగానే వారిని విడిపిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇరవై రెండు కుటుంబాల్లో ఆనందం కూడా నింపారు. ఒక్కో బా కుటుంబానికి ఐదు లక్షలు ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పారన్నమాట. పాకిస్తాన్లో ఇరవై రెండు మంది మత్స్యకారులు ఉన్నారన్నమాట. అలాగే జైలు సందర్శనలు మొదలుకొని అనువాదకుల ఏర్పాటు, అప్పీల్ లేదా క్షమాపణ పెట్టిన సాయం చేయడం వరకు దౌత్య చట్టపరమైన సాయం అందించడంలో విదేశాలను భారత దౌత్య కార్యాలయం నిమగ్నమై అన్నమాట. కానీ యెమెన్ వంటి దేశాలు హౌతీ పాలనను భారత్ గుర్తించడం లేదు. అధికారిక మార్గాలు లేకపోతే ఈ ప్రాథమిక సేవను కూడా అందించడం కష్టంగా మారింది. యెమెన్లో చాలామంది భారతీయ పౌరులు, ముఖ్యంగా వలస కార్మికులు చట్టపరమైన చిక్కుల్లో యెమెన్లో చిక్కున్నారు. వారికి స్థానిక చట్టాలపై అవగాహన లేకపోవడం సమస్యను తీవ్రం చేస్తుంది. నిరంకుశ పాలన లేదా నిత్యం సంఘర్షణ జరిగే దేశాల్లో న్యాయ విచారణలు పారదర్శక చట్ట ప్రకారం అమలు కావడం చాలా అరుదు. సౌదీలోనే ఎక్కువగా ఉన్నారన్నమాట. విచక్షణ విచారణ ఎదుర్కొన్న శిక్ష అనుభవిస్తున్న పదివేల నూట యాభై రెండు మంది ఖైదీలు అత్యధికం సౌదీ జైల్లోనే ఉన్నారు. యునైటెడ్ ఎమిరేట్స్లో రెండు వేల ఐదు వందల మంది ఉంటే సౌదీ జైల్లో రెండు వేల అరవై మూడు మంది ఉన్నారు, ఆరు వందల ముప్పై మూడు.
సౌదీ, యుఏఈ వంటి దేశాలు లక్షలాది భారతీయుల వలసదారులకు ఆశ్రయం కల్పిస్తున్నాయి. ఇదే స్థాయిలో చట్టపరమైన ఇబ్బందుల్లో మన వాళ్ళు అధికంగా చిక్కుకున్న దేశాలు కూడా ఈ రెండే ఎక్కువగా. యుఏఈలోని ఖైదీల్లో ఇరవై ఐదు మందికి మరణశిక్ష విధించారని భారత విదేశాంగ మంత్రి తెలిపింది. యుఏఈలో బహిరంగ ఉరిశిక్షకు సంబంధించిన సమాచారం లేకపోవడం వల్ల పరిమాణాలు పర్యవేక్షించడానికి భారత అధికారులు సమాచారంపై ఆధారపడుతున్నారు. పని ఒత్తిడి పరిస్థితులు, కార్మిక వివాదాలు, అక్రమ రవాణా కార్యకలాపాలు, తప్పుడు గుర్తింపు వంటి చట్టపరమైన సమస్యలు తరచూ ఎదుర్కొంటున్నారు అన్నమాట. చాలా సందర్భాలు వ్యక్తులు చట్టవిరుద్ధ నెట్వర్క్తో చిక్కుకుంటున్నారు, తప్పుడు ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు అంటున్నమాట. రెండు వేల ఇరవై మూడు సౌదీ అరేబియా, కువైట్లో ఐదుగురు భారతీయులు ఉరికంబం ఎక్కారు. రెండు వేల ఇరవై నాలుగు రెండింటిలో ఒక్క దేశంలో కనీసం మూడు ఉరిశిక్షలు నమోదయ్యాయి. భారత ప్రభుత్వం నిరంతరం తన పౌరులు మద్దతిస్తున్నప్పటికీ విదేశీ అధికార పరిధిలోని తీర్పును అధిగమించడానికి మన దేశానికి అధికారం లేదు. క్షమాభిక్ష అభ్యర్థనకు సంబంధించి అప్పీలకు మద్దతు ఇవ్వడం, స్పం స్వచ్ఛంద సంస్థలతో సమన్వయం చేసుకోవడం, అభ్యర్థన ప్రక్రియను సులభతరం చేయడం వంటి వాటిని భారత ప్రభుత్వం చేస్తుంది. ఆతిథ్య దేశ న్యాయస్థానం లేదా పాలకుల చేతుల్లో క్షమాభిక్ష తీవ్రంగా ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని గుర్తించాలి. విదేశీయులను భారతీయుల భద్రతా శ్రేయస్సు ప్రాధాన్యంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా నిర్బంధంలో ఉన్న పదివేల నూట యాభై రెండు మంది కంటే ఎక్కువ మంది ఖైదీల విషయంలో కేసుల వారీగా జోక్యం చేసుకోవడం అంత సులభమైన వ్యవహారం కాదు. అయితే ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్ వంటి సమూహాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అలాగే బ్లడ్ మనీ క్షమాదానం నిధులు కూడా సేకరించిన యెమెన్లోని గిరిజన షేకులతో చర్చలు సహాయపడ్డాయి. భారతీయ వలసదారులు ముఖ్యంగా కఠిన నిబంధనల వ్యవస్థలు ఉన్న దేశాలు వెళ్లే వారికి అక్కడ పరిస్థితులు ముందుగా అవగాహన కల్పించాలని నిపుణులు న్యాయవాదులు స్పష్టం చేస్తున్నారు. స్థానిక చట్టాలు, హక్కులు, సాంస్కృతిక నిబంధనలు వివరించడం ద్వారా కేసులను తగ్గించవచ్చని వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా విదేశాలకు వెళ్తున్న భారతీయులు దాదాపుగా పదివేల మంది జైల్లో ఉన్నారు. దాదాపుగా నలభై తొమ్మిది మందికి ఉరి శిక్షలు పడ్డాయి. అదనమాట లెక్క. ఈ విధంగా లెక్కలు ఉన్నాయి. వాళ్ళకి సరిగ్గా న్యాయం జరిగే జరగాలంటే అక్కడ చట్టాలు ఏంటి, వాటి గురించి అన్నీ తెలుసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.